నెల్లూరు పార్లమెంట్ ఏడీఏ ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఎమ్మెల్యే అభ్యర్థి కామకృష్ణారెడ్డి కామ నియోజకవర్గ టీడీపీ నాయకులు మారిపాటి సుబ్బానాయుడు జనసేన నాయకులు వాళ్ళహరి సుధాకర్ తో పదకొండవ వార్డులో నిర్వహిస్తున్న ఎన్నికల ప్రచారం అద్భుతంగా సాగుతుంది ఈ సందర్భంగా కావలిపట్నంలోని అంబేద్కర్ నగర్ కి చేరుకున్న విపిఆర్ కి కామకృష్ణారెడ్డికి కార్యకర్తలు అభిమానులు ఘనస్వాగతం పలికారు వారి గజమాలతో సత్కరించారు బాణాసంచా పేలుస్తూ గజమాలను వేస్తూ సాల్వారు కప్పుతూ టిడిపి నేతలకు వార్డు ప్రజలు అపూర్వ స్వాగతం పలికారు నెల్లూరు పార్లమెంట్ ఏడీఏ ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఎమ్మెల్యే అభ్యర్థి కామకృష్ణారెడ్డి కావ నియోజకవర్గ టీడీపీ నాయకులు మాలిపాటి సుబ్బనాయుడు జనసేన నాయకులు ఆలహరి సుధాకర్ తో పదకొండో వార్డులో నిర్వహిస్తున్న ఎన్నికల ప్రచారం అద్భుతంగా సాగుతుంది ఈ సందర్భంగా కావలిపట్నంలోని అంబేద్కర్ నగర్ కి చేరుకున్న విపిఆర్ కి కావకృష్ణారెడ్డికి

పాత్రుడు ఇవన్నీ చూస్తే సైకిల్ గుర్తు అనేది ఈసారి చంద్రమోహన్ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావడం ఖచ్చితమై ఈరోజు ఒక్కటి ఈ పెన్షన్స్ కావాలని సచివాలయానికి ఎలక్షన్ కోడ్ వల్ల ఈ వాలంటీర్ సిస్టమ్ తీసేసి సచివాలయంలో పెడితే దాన్ని కావాలని ఇబ్బందులు పెడుతూ ఈ పెన్షన్స్ అది డిలే చేస్తూ ఇదంతా తెలుగుదేశం చేసే కార్యక్రమాన్ని చెప్పాలంటే పదిహేను వేల సచివాలయాలు ఉన్నాయి మన రాష్ట్రంలో లక్ష ఇరవై ఆరు వేలు ఉద్యోగస్తులు ఉండాలి అది గవర్నమెంట్ అనుకోని ఉంటే ఇంటింటికి ఇంత ముందు చేసినట్టే ఈరోజు కూడా చేసి ఉండొచ్చు కానీ కావాలనే అది ఆ ఓట్ బ్యాంక్ని ఇబ్బంది పెట్టాలా టీడీపీకి ఓటు పడియకూడదని ఈ కార్యక్రమం ఇట్లా ఇబ్బంది పెట్టడం పెన్షనర్స్ని ఇంకోటి కూడా చెప్పాలా మన గవర్నమెంట్ వస్తే ఇంటికి పెన్షన్ అనేది ఒకటో తేదీ ఇంత ముందులాగా చేస్తుంది చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టు నాలుగు వేలు పెన్షన్ డోర్ డెలివరీ లాగా జరుగుతుంది ఇంత ముందులాగానే సో ఎవరు కూడా పెన్షనర్స్ ఎవరు కూడా అవసరం లేదు ఖచ్చితంగా నమ్మకంగా చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ ఫామ్ చేస్తే జరగబోయేది నాలుగు వేలు ఇంటికి ఇంటికి చేరుతుంది ఈరోజు మొట్టమొదట క్యాన్వాస్ నిమిత్తం వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని పదకొండవ వార్డుకి తీసుకురావడం జరిగింది ఈ ప్రాంతం అంతా కూడా అరిజనులు ఉండేటువంటి ప్రాంతం ఈ ప్రాంతంలో ఉండే సమస్యలు తెలుసుకునే నిమిత్తం భవిష్యత్తులో అభివృద్ధి చేసేదానికి కావాల్సినటువంటి అన్ని విషయాలు సేకరించే నిమిత్తం ఈ వార్డుకి ఈరోజు క్యాన్వాస్కి రావడం కూడా జరిగింది ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ముఖ్యంగా గతంలో ఈ వార్డు దాదాపు ఐదు వందల యాభై ఓట్లు వైసీపీ మెజార్టీ ఉన్నటువంటి వార్డు ఇది అటువంటిది ఈ రోజున మాకు అత్యధికమైనటువంటి మెజార్టీ ఇచ్చే విధంగా ప్రతి ఒక్కరు కూడా పూలతో ఆహరతులతో దండలతో చాలువళ్లతో మమ్మల్ని స్వాగతం పలుకుతూ ఈ రాష్ట్ర పాలన పోవాలి ఎమ్మెల్యే ఎమ్మెల్యేని ఓడించాలి అందుకని మీరు రావాలని ప్రజలందరూ కూడా ఈరోజు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి నాకు కూడా సంఘీభావం చెప్తూ అందరూ కూడా స్వచ్ఛందంగా ఆనందంగా ఆశీర్వదిస్తున్నారంటే నిజంగా ఈ వార్డులో ఎంత మార్పు వచ్చిందో మాకు అర్థమవుతుంది ఇదే మార్పు కావల నియోజకవర్గం అంతా ఉంది అందువల్లే కావల నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అఖండమైన మెజార్టీతో గెలవబోతుంది వేమిరెడ్డి గారు ప్రభాకర్ రెడ్డి గారికి అన్ని ప్రాంతాల కంటే కూడా కావల నియోజకవర్గంలో మంచి మెజార్టీ కూడా వస్తుందని మేము కూడా విశ్వసిస్తున్నాం అదేవిధంగా కావల ఎమ్మెల్యే గారు గత రెండు సార్లు ఎమ్మెల్యేగా పది సంవత్సరాల నుంచి కావలలో ఎమ్మెల్యేగా ఉన్నప్పటికీ కూడా ఏ ఒక్క అభివృద్ధి కార్యక్రమం నోచుకోకుండా తన సంపాదనే ద్వేయంగా పెట్టుకుని ప్రజల్ని భయభ్రాంతులను చేస్తూ పోలీసుల నడుమ దొంగ కేసులు పెట్టి భయభ్రాంతులు చేసి రైతు నిద్రపోయే టైంలో పోలీసులు నీళ్లకు పంపించి ప్రజలందరినీ కూడా ఇబ్బంది పెట్టినటువంటి పరిస్థితులను ప్రజలందరూ కూడా గుర్తించారు అందుకనే ప్రజలందరూ కూడా ఈరోజు స్వచ్ఛందంగా తెలుగుదేశం జనసేన బీజేపీ పార్టీ సంకీర్ణ ప్రభుత్వానికి మద్దతు పలకాలని ఈరోజు అందరూ కూడా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని నన్ను కూడా ఆశీర్వించడం కూడా జరిగింది ఈ వార్డు నుంచి మాకు మంచి మెజార్టీ వస్తుందని కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నాం అయితే ఈ ఈ గతంలో ఇక్కడ ఉన్నటువంటి హరిజన్స్ కానీ అదేవిధంగా కొంతమంది బుడపక్కలలో కూడా దాదాపు నూట ఎనభై నాలుగు ఇల్లు ఏర్పరచుకొని అందరూ కూడా జీవిస్తున్నారు వాళ్ళందరిని కూడా గతంలో తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో రోడ్ల నిర్మాణం జరిగింది డ్రైన్ నిర్మాణం జరిగింది కరెంట్లు వేశారు అన్ని రకాల పనులు కూడా జరిగి అందరు ఇల్లు నివాసం ఏర్పరచుకొని ఉన్నారు అయితే వాళ్ళకి పట్టాల మటుకు ప్రభుత్వం మంజూరు చేయాల్సిన పట్టాలలో విపరీతంగా జాప్యం జరిగిన జరిగిందో ఇప్పటివరకు గత ఐదు సంవత్సరాల నుంచి కూడా ఏ ఒక్కరికి పట్టాలు ఇవ్వలేదు తప్పకుండా తెలుగుదేశం పార్టీ వచ్చిన వెంటనే ముఖ్యమంత్రి గారితో తెలియజేసి దాన్ని జిల్లా పరిషత్ నుంచి తీసుకుని తీసుకొని ప్రభుత్వ భూమిని జిల్లా పరిషత్ స్వాధీనంలో ఉన్నటువంటి భూమిని ప్రభుత్వ భూమిగా మార్చి తప్పకుండా పేదవారు అందరూ కూడా ఇళ్ల స్థలాలు ఇప్పిస్తానని కూడా మేము అందరూ కూడా తెలియజేయడం జరిగింది ప్రజలందరూ కూడా ఏకైక కోరిక అది ఒకటే తప్పకుండా దాన్ని నెరవేరుస్తామని కూడా ఈరోజు వాళ్ళకి హామీ ఇవ్వడం కూడా జరిగింది ముఖ్యంగా ఇటువంటి స్లమ్ ఏరియాలో ఈరోజు మున్సిపాలిటీ వాళ్ళు నీళ్ళు ఇవ్వాల్సినటువంటి మున్సిపాలిటీ ఇప్పుడు కూడా నీళ్లు లేక అనాగరికంగా ఇప్పుడు కూడా ఇంట్లో ముందు బిందులు పెట్టుకుని డ్రమ్ములు పెట్టుకుని ట్యాంకర్ల ద్వారా నీళ్లు పట్టుకున్న పరిస్థితి ఉందంటే కావల ఎమ్మెల్యే పది సంవత్సరాల నుంచి ఈ ప్రాంతానికి ఎటువంటి అభివృద్ధి చేయలేదు అనేది అర్థమవుతుంది కావలి బాగా అభివృద్ధి చెందుతుంది కావలికి బెటర్మెంట్ ట్యాక్సుల రూపంలో కావచ్చు ఇతర రూపంలో కూడా మున్సిపాలిటీ వాళ్ళకి చాలా ఫండ్స్ వస్తున్నాయి మున్సిపాలిటీ బాడీ ఎలక్షన్ జరపలేకుండా కావాలని కోర్టుకు పంపించి అన్ని కూడా మున్సిపాలిటీని తన చెప్పు చేతల్లో పెట్టుకుని అధికారుల సమక్షంలో తను దోచుకుంటున్నాడు రెండు ట్యాంకర్లు దూరి ఇరవై ట్యాంకర్లుగా డబ్బులు రాసుకుని ఈ రోజు పేదవాళ్ళకి చెందాల్సిన హక్కులను కాలు ప్రతాప్ కుమార్ రెడ్డి ఎక్కువగా ఉన్నాడు కాబట్టి పేదవాళ్ళు అందరిలో కూడా మార్పు వచ్చింది తప్పకుండా ప్రతాప్ రెడ్డి ఓటిచ్చారని అందరూ కూడా ప్రయత్నం చేస్తున్నారు తప్పకుండా రేపటి రోజున తెలుగుదేశం రేపు మే పదమూడు జరిగే ఎన్నికల్లో తప్పకుండా తెలుగుదేశానికి పట్టం కడతారని కూడా మేము అందరం కూడా భావిస్తున్నాం